ఈరోజు అమరజీవి potti Sriramulu jayanthi సందర్భంగా స్థానిక లక్షెట్టిపేటలోని గాంధీ చౌక్ వద్ద గల పొట్టి శ్రీరాములు విగ్రహానికి లక్షెట్టిపేట మండలంలోని అన్ని వైశ్య సంఘాలు కలిసి సంయుక్తంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి నాయకులందరూ పూలమాలతో అలంకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది. మహిళా సంఘాల వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. వీరు దీనికన్నా ముందు స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నారు. గాంధీ సిద్ధాంతాలకు ఆకర్షితులై సాబర్మతి ఆశ్రమంలో చేరి గాంధీ అనుయాయుడిగా ఈ స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం జరిగింది. అహింసావాదాన్ని అహింసా విధానంలోనే, సత్యాగ్రహము అహింసా విధానంలోనే గాంధీ వెన్నంటి ఉండి ఈ ఉద్యమంలో పాల్గొని పలుమార్లు జైలు శిక్ష కూడా అనుభవించారు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆ దీక్షలోనే వీరు అమరులు కావడం జరిగింది.
గాంధీ చౌక్, పొట్టి శ్రీరాములు చౌక్ వద్ద ఈనాడు 124వ సంవత్సర పుట్టినరోజు సందర్భంగా వారికి పూలదండలేసి అందరము వైశ్య సోదరులు, తర్వాత మహిళా సోదరులు కూడా దండలేసి నివాళులర్పించిన సందర్భంగా వారు ఈనాడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ను ఆనాడు అమర నిరాహార దీక్ష చేసి మనకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ సాధించిన వ్యక్తి ఆయన. అదేవిధంగా ఈనాడు తెలంగాణ కూడా ఈ విధంగా ఉన్నదంటే తెలంగాణ సపరేట్ అయిన కాడ నుంచి మనం కూడా చాలా మటుకు కాపాడేటువంటి సందర్భాలు ఆనాడు ఏదైతే పొట్టి శ్రీరాములు లేనిది ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాలే. ఆనాడు వారి స్మృతిని చూసి వారి అడుగుబాటులో అందరం నడవాలని వైశ్య సోదరులందరికీ చెప్పుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ పేరు పేరున నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అమరజీవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణోత్సవానికి అహింసా పద్ధతిగా పోట్లాడి అమర నిరాహార చేసి అసువులు బాసిన పొట్టి శ్రీరాములు గారిది 123వ జన్మదినం సందర్భంగా చేసుకొని ఆదిలాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ, మహిళా సభ, యువజన సంఘం, అదేవిధంగా పట్టణ సంఘం, మండల సంఘం, ఆవోప జిల్లా సంఘం, ఆవోప పట్టణ సంఘం అందరూ కలిసి ఐకమత్యంగా ఈరోజు ఇక్కడ వారికి పూల మాలలు అర్పించడం జరిగింది.
ఇంటికాడ మాట్లాడుకుంటా
వారు ఏదైతే అహింసా పద్ధతిలో ఈ కార్యక్రమం చేశారో ప్రతి ఒక్కరూ హింసను ప్రోత్సహించకుండా అహింస పద్ధతిలో చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇది ఒకటి మన దగ్గర మన ప్రభుత్వం చేసిన అన్యాయమైన పద్ధతి ఇది ఏంటంటే, ఇప్పుడైతే మనకు ఆంధ్రప్రదేశ్ తెలుగు మాట్లాడే వారికి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం చేసి పొట్టి శ్రీరాములు విద్యా విశ్వవిద్యాలయాన్ని స్థాపించలో ఎప్పటి నుంచో అది మన పబ్లిక్ గార్డెన్ దగ్గర ఉన్నది. అది దానికి ఈరోజు పేరు మార్చి వేరే పేరు మార్చడం చాలా అన్యాయం. ఇది దీన్ని అందరు కలిసి ఏకముక్తిగా ఖండించేసి మహాసభ తెలంగాణ స్టేట్ నుంచి కానివ్వండి, ప్రతి జిల్లా నుంచి కానివ్వండి, ప్రతి మండలం నుంచి, ప్రతి విలేజ్ నుంచి ముక్తయుక్తంగా ఖండించాలని చెప్పి నేను కోరుతున్నాను. దీన్ని మనందరం పబ్లిక్ ఒకరు, ఎందుకంటే తన ఒక్కడే మద్రాసులో ఉండి ఇక్కడికి వచ్చి అమ్మ చేసి మనకు తెలుగు మాట్లాడు అందరూ ఒక్కడే తెలియజేశాడు. ఈ ఒక్కరైనా స్టార్ట్ చేసి అందరూ కూడా ఎవరైతే మనం ఇప్పుడు ఈ రోజు ఈ పదవికి ఒకవేళ దాని మీద మనం కొట్లాడుకుంటే మనం ఈ పదవికి న్యాయం చేసినాం కాదు, ఈ పదవులు అందరూ రాజీనామా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా నేను ఇదైతే ఇప్పుడు మాట్లాడుతున్నానో ఈ స్పీచ్ను మొత్తం తెలంగాణ స్టేట్లో ఉన్న వైశ్య గ్రూపులందరికీ పంపిస్తానని చెప్పి మీ లక్షపేట మన మిత్రులందరూ తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగించుకొని దీని గురించి కొట్లాడి మళ్ళీ అదే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ఉండాలని చెప్పి కోరాలని, అవసరం అనిపిస్తే ముఖ్యమంత్రి ఇంటి ముందు పోయి ధర్నా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
పట్టణంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమాన్ని లక్షపేటలోని వైశ్యులంతా కలిసి జిల్లా వైశ్య సంఘము ఆవోపా ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆ రోజు దేశం కొరకు, దేశ స్వాతంత్ర ఉద్యమం కొరకు పోరాడినటువంటి మహా వ్యక్తి. ఆ రోజు మహాత్మా గాంధీ చెప్పాడు, పొట్టి శ్రీరాములు అటువంటి వ్యక్తి నాకు ఇంకొక 10 మంది ఉంటే స్వాతంత్రానికి ఇంకొక 10 సంవత్సరాలు ముందే తెచ్చేవాడిని అని చెప్పాడు. అంటే పొట్టి శ్రీరాముల త్యాగ నిరతి ఎటువంటిదని గుర్తించండి. అటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మద్రాసు లోపల 56 రోజులు తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలి, ప్రత్యేకంగా తమిళనాడు నుంచి విడిపోయి, అప్పుడు తమిళనాడులో ఉన్నటువంటి రాష్ట్రాన్ని విడిపోయి ప్రత్యేకంగా తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలని చెప్పేసి అమరణ నిరహణ దీక్ష చేసి 56 రోజులు దీక్ష చేసి ఆయన అసలు బాసాడు. ఆయన అసలు బాసిన తర్వాత కానీ అప్పుడు రాష్ట్ర మొత్తం ఉద్యమం అనేది లేచింది. పండిత్ జవహర్లాల్ నెహ్రూకి అప్పుడు మైండ్ బ్లాక్ అయిపోయింది. అప్పుడు ఏం చేశాడు, ఒక తెలుగు రాష్ట్రమే కాదు, ఆ దేశం లోపల భాషా ప్రాతిపదికమైన రాష్ట్రాలు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన నెహ్రూకి వచ్చింది. ఒక మన ఆంధ్రప్రదేశ్తో పాటు దేశం లోపల భాషా ప్రాతిపదికమైన రాష్ట్రాలు ఏర్పరచాలనేటువంటి భావనతో అప్పుడు నెహ్రూ పనిచేశాడు. ఈ అటువంటి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడడానికి కారణము, తెలుగు వారికి రాష్ట్రం కావడానికి కారణము అమరజీవి పొట్టి శ్రీరాములు. ఆంధ్ర పితగా ఆనాడు పిలుచుకున్నాం. ఇవాళ తెలుగు పితగా మనం వారిని గౌరవించాలి. మనకు అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని మన లక్షెట్టిపేటలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొట్టమొదటి విగ్రహం పెట్టించాం మేము ఆవోబా తరఫున. అప్పటి వరకు జిల్లాలో ఎక్కడా కూడా ఒక విగ్రహం లేదు. ఫస్ట్ మొట్టమొదటి విగ్రహం జయన్ సుబ్రహ్మణ్యం గారి చేత వారిని పిలిచి ఇక్కడ మన ఫస్ట్ మొట్టమొదటి విగ్రహం లక్షపేటలో స్థాపించుకున్నాం. ఇది మన ఘనత, లక్షపేట ఘనత. ఈ యొక్క ఆర్యవైశ్య ఘనత అనేది ఇట్లానే ఉండాలి. ఈ రోజు ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టడానికి కొరకు ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. రెడ్డిలు రెడ్డిలు రెడ్డిల ప్రభుత్వం, రెడ్డిల రాజ్యం కనుక వైశ్యులందరినీ అనగదొక్కాలి అనేటువంటి ప్లాన్ తోటి ఉన్నారు కనుక దీన్ని అందరం మనంతా వైశ్యులంతా ఖండించాలి. అమరజీవి ఒక రాష్ట్రానికి ఒక ప్రాంతానికి కాదు, ఆయన జాతీయ నాయకుడు, దేశ స్వాతంత్రం ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకుడు. అటువంటి నాయకుని పేరు పెట్టిన విశ్వవిద్యాలయాన్ని గల పేరు తీసేసడానికి మీకు ఎక్కడ అర్హత ఉంది, మీకు ఎవరు చెప్పారు, ఎందుకు పేరు మారుస్తున్నారని చెప్పేసి ముఖ్యమంత్రిని నిలదీయడానికి మన వైశ్యులంతా కదలాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నా.
అమరజీవి పొట్టి శ్రీరాముల జయంతిని పురస్కరించుకొని ఇన్ని సంఘాలు, వైశ్య సంఘాలు అందరం మనం కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన యూనిటీ కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలి. మన ఎవరైనా మన జాతిని ముట్టుకోవాలంటేనే భయపడాలి. అలాంటి స్టేజ్లో మనం ఆల్రెడీ ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు మన విశ్వవిద్యాలయం పేరుని మార్చాలనుకుంటున్నారు. మనం ఏంటో చూపించి వాళ్ళు మార్చకుండా మనం పోరాడాలి. పోరాడి మనం గెలుస్తామని మనం అనుకుంటున్నాము. ఖచ్చితంగా మనం గెలిచి దాని పేరుని మార్చకుండా మనం ఖచ్చితంగా మన వంతు ప్రయత్నాన్ని మనం చేద్దాము. అందరికీ పొట్టి శ్రీరామ్ జయంతి శుభాకాంక్షలు.